కష్టపడి కార్యక్రమాన్ని విజయవంతం చేసే క్రమంలో ప్రతి ఒక్కరూ మనకు సహకరించిన మిత్రులు, మన కోసం ఇంత శ్రమపడి వచ్చిన మన ఉపాధ్యాయులు, వీళ్ళందరినీ ప్రత్యేకంగా అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాము. ఈ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా విజయవంతం చేసే క్రమంలో ఫండ్ రైజ్ చేయడం విషయంలో కావచ్చు, ఇనిషియేటివ్ తీసుకొని అందరినీ ఇన్వైట్ చేసే విషయంలో కావచ్చు, ప్రతి విషయానికి అందరినీ కలుపుగోలుగా మాట్లాడుతూ అందరినీ ఇన్వైట్ చేస్తూ అందరినీ కలుపుతూ పనిచేస్తూ ఇక్కడ ఈ స- ఈ స- ఈ ఆ, కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేయడానికి దోహదపడిన ప్రతి ప్రతి మిత్రునికి, ప్రతి స్నేహితురాలికి, స్నేహితుడికి అందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మన కార్యక్రమం విజయవంతంలో భాగంగా మనతో పాటు ఇంత ఇంత కష్టపడి ఇంత దూరం నుంచి మన కోసం ఎక్కడో ఉద్యోగాలు చేస్తూ రిటైర్ అయినా, స- ఆరోగ్యాలు సహకరించకపోయినా మన కోసం మన మన కోసం వచ్చిన మన మన ఉపాధ్యాయులకు ప్రత్యేకంగా ఉపాధ్యాయులకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఈ సందర్భంగా మనము భవిష్యత్తులో ఏ కార్యక్రమం చేపట్టినా ప్రతిదీ వాట్సాప్ లో అప్డేట్ చేయడం జరుగుతుంది. దయచేసి స్పందించని మిత్రులు ఎవరైనా ఉన్నా మీరు చూసిన మెసేజ్ కి ఖచ్చితంగా రిప్లై ఇవ్వాలని, మీ విషయాన్ని మీకు సంబంధించిన మీ స్పందనను తెలియజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీడియో మన బేతంచెర్ల ఛానల్లో వస్తుంది, మనందరూ చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ ని మనకు సంబంధించిన మన సోదరుని కూడా ఎంకరేజ్ చేయండి. మన ఊర్లో ప్రతి విషయాన్ని మన మనకు సంబంధించిన ప్రతి విషయాన్ని మనోడు అన్ని విషయాలు ముందుకు తీసుకొని పోతా ఉన్నాడు. ఆ పిల్లల్ని కూడా కొంచెం ఎంకరేజ్ చేసే విధంగా మన ఊళ్ళో అందరూ మనకు సంబంధించిన వాళ్ళు మన బేతంచెర్ల ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను.
చేసి కారణం ఉంది.